గొప్ప ఆలోచనలతో గొప్పగా ఎదగండి. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీ విలువ మీరే తగ్గించుకోవడం అనే నేరం చేయకుండా దాన్ని అధిగమించండి. మీలోని మంచి గుణాల మీద దృష్టి ఉంచండి. మీరు మీ గురించి అనుకుంటున్న దానికన్నా మీరు మెరుగైన వారే అని అనుకోండి. పెద్ద ఆలోచనలు చేసే వాళ్ళ పదజాలాన్ని ఉపయోగించండి. ఆనందాన్నిచ్చే, ఉత్సాహపరిచే పెద్ద పెద్ద మాటలు మాట్లాడండి. విజయాన్ని, ఆశని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వగల మాటలని ఉపయోగించండి. ఓటమి, వైఫల్యం, విషాదం లాంటి బాధాకరమైన భావాలని వ్యక్తపరిచే మాటలని ఉపయోగించకండి. మీ దృష్టిని విస్తృతం చేసుకోండి. ఎలా ఉండవచ్చో చూడండి, ఎలా ఉందో చూడకండి. విషయాలకి, మనుషులకి మీకు విలువను పెంచే అభ్యాసాన్ని చేపట్టండి. మీ ఉద్యోగం గురించి గొప్పగా ఆలోచించండి. మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం చాలా ముఖ్యమైనదని మనస్ఫూర్తిగా అనుకోండి. మీకు రాబోయే పదోన్నతి ప్రస్తుతం మీకున్న ఉద్యోగం గురించి మీరు ఏం అనుకుంటున్నారో అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న విషయాలని గురించి ఆలోచించకండి. మీ ధ్యాసని పెద్ద లక్ష్యాల మీద కేంద్రీకరించండి. చిన్న విషయాల వలయంలో చిక్కుకునే ముందు ఇది నిజంగా ముఖ్యమైనదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. గొప్పగా ఆలోచనలతోనే గొప్పగా ఎదగగలం.